కోటీశ్వర్లు. వాళ్ళని ఎవరు తిట్టినా సరే అసలు పట్టించుకోరు. ఎంత దీనంగా ఉంటారంటే భీమవరంలో వంటంలో సగం ఆస్తులు వాళ్ళవే. భీమవరంలో ఎక్కడైనా ఏదైనా ఒక షాపింగ్ మాల్ అమ్మేస్తున్నారు అంటే అగ్రిమెంట్ లేకుండా కొనేస్తారు వాళ్ళు. వెంటనే రిజిస్ట్రేషన్, రేపే రిజిస్ట్రేషన్. బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయడమే లేట్ అంతే. అంత ఆస్తిపరులు. అసలు ఎవరు తిట్టినా పట్టించుకోరు, ఎవరు ఏమన్నా పట్టించుకోరు. ఎంత చక్కటి దీనత్వం అంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలి. వాళ్ళు ఏమి మన క్రైస్తవులు కాదు. శామిలా లైట్. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నా. అదే అదే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన జీవితం అంటే అదే. అత్తగారికి కోడళ్ళకి గొడవలు ఎందుకురంటే చెప్పమ్మా జమీమా, నాకేం తెలుసండి ఇంకా పెళ్ళి అవ్వలేదండి.